నమస్కారం. ఇది జాగృతి తెలుగువారు పత్రిక సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక భారత్ను ఎన్నిసార్లు ఖండించారు. సమీప గతం వరకు కూడా దక్షిణాసియాలో చాలా భాగం భారతదేశంగానే ప్రవర్తిల్లిందా? చరిత్ర పుస్తకాలలో చెప్పలేకపోతేనే ఐదు సార్లు దక్షిణాసియాకు సరిహద్దులు ఏర్పడ్డాయని సామ్ డాల్రింపుల్ తన కొత్త పుస్తకం shattered lands ఫైవ్ పార్టీషన్స్ లో చక్కగా వివరించారు. ఒక విభజన చరిత్ర గురించి తెలుసుకోవాలని భావిస్తే ఇతర విభజనల చరిత్ర కూడా ఎక్కడో ఒకచోట మనకు తారసపడుతుంది. దేశ విభజన అంటే ఏ కాలంలో అయినా బాధాకరమైన పరిణామమే. నిజానికి భారత్ వందేళ్ల వ్యవధిలోనే ఏడు పర్యాయాలు ముక్కలైంది. ఐదు విభజనలు అని ఈ పుస్తకంలో శామ్ చెప్పిన మిగిలిన విభజనల గురించి కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా గుర్తు చేసుకునే అవకాశం ఆయన కల్పించారు. ప్రపంచంలో జర్మనీ, వియత్నాం, కొరియా, పోలాండ్ వంటి దేశాలు చీలిపోయాయి. కొన్ని మళ్లీ కలిశాయి. కానీ ప్రతి దేశానికి విభజన ప్రక్రియ గాయాలనే మిగిల్చింది అన్నది వాస్తవం. భారత్ విభజనల సంగతి ప్రజలు మర్చిపోయారు. నిజానికి పాకిస్తాన్ పంతొమ్మిది వందల నలభై ఏడులో విడిపోతే అంతకు సరిగ్గా పదేళ్ల ముందు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో బర్మా భారత్ నుంచి విడిపోయింది. తరం తర్వాత తరం వారి దృష్టి నుంచి ఈ వాస్తవాలు క్రమంగా కనుమరుగైపోతాయి. విభజన త్రిపుర మీద ఎలాంటి ప్రభావం చూపింది అన్న అంశం ఈ పుస్తక రచయిత పరిశోధనకు స్వీకరించారు. మొత్తం ఐదు విభజనల చరిత్ర పరిశోధనకు దారితీస్తుంది. త్రిపుర వెళ్లిన శామ్ ఒక వృద్ధుడి దగ్గరికి వెళ్లి ఓ ప్రశ్నేశాడు. విభజన త్రిపురను ఏ విధంగా ప్రభావితం చేసింది? కానీ శామ్ ఊహించలేదు పాపం. మీరు మాట్లాడుతోంది ఏ విభజన గురించి అన్నాడా వృద్ధుడు. అక్కడితో ఆగలేదు. మీరు అడుగుతున్నది పంతొమ్మిది వందల ముప్పై ఏడు నాటి బర్మా విభజన, పంతొమ్మిది వందల నలభై ఏడు నాటిదా, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన విభజన అని కూడా అడిగాడాయన. శామ్కు జ్ఞానోదయం అయిందనే చెప్పాలి. పంతొమ్మిది వందల నలభై ఏడు నాటి దేశ విభజన త్రిపుర మీద ప్రభావం అన్న అంశం కాస్త ఐదు విభజనల పరిశోధనకు విస్తరించింది. అంటే బర్మా ఫూల్స్ డే విభజన నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి బంగ్లాదేశ్ విభజన వరకు అవన్నీ కలిపి పన్నెండు దేశాలకు జన్మనిచ్చాయి. కొద్ది మందికి మాత్రమే ఈ విభజనల పరంపర గురించి తెలుసు. బర్మా అంటే పూర్వపు భారతదేశంలో అత్యంత సంపదత్వమైనటువంటి భూభాగం. దీని అసలు పేరు బ్రహ్మదేశం. ఆనందవర్ధనుడు అనే రాజు పరిపాలించాడు. కాలక్రమంలో ఒక శతాబ్దం పాటు ఆ భూభాగం భారతావనిలోనే ఉంది. కానీ పంతొమ్మిది వందల ఇరవై ముప్పై ప్రాంతంలో అక్కడ ఉపాధి ఉద్యోగాల విషయంలో ఉద్రిక్తతలు తలెత్తి బ్రిటిష్ ప్రభుత్వం వదిలేయక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఏప్రిల్ ఒకటి పంతొమ్మిది వందల ముప్పై ఏడున బర్మా భారతదేశం నుంచి వేరుపడింది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. బర్మా విభజన కేంబ్రిడ్జ్ లో చదువుతున్న రెహమత్ అలీ చౌదరిలో పాకిస్తాన్ అనే ఆలోచనకు బీజం వేసింది. బర్మా భారత్ నుంచి విడివడినప్పుడు ముస్లింలు అధికంగా ఉండే ప్రాంతాలు ఎందుకు విడిపోకూడదు అన్న ప్రశ్న వేసుకున్నాడు. దానిని mohammad ali jinnah ముందు పెట్టినా అప్పుడు ఆయన అంగీకరించలేదు. కానీ తర్వాత కాంగ్రెస్ జిన్నాను పాకిస్తాన్ వైపు నెట్టింది. శామ్ ఏ ఆధారాలతో చెప్తున్నారో కానీ పంతొమ్మిది వందల యాభై వరకు భారత్ పాకిస్తాన్ మధ్య మంచి సంబంధాలే ఉన్నాయంటున్నారు. అది కూడా కమ్యూనిస్టుల ప్రాబల్యం పెరగకుండా సహకరించుకోవటంలోనంటారాయన. అందుకు నిఘా సమాచారాన్ని కూడా పంచుకున్నారని కూడా పేర్కొన్నారు. కానీ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో గోవా విమోచనతో నాటి మిలిటరీ పాలకుడు ఆయూబ్ ఖాన్ ఆలోచన విధానం మారిపోయింది. భారత్లో రాజ్య విస్తరణ ధోరణి పెరిగిపోయిందని, గోవా తర్వాత పాకిస్తాన్ వంతేనని నమ్మాడని శామ్ చెప్తున్నారు. ఇది జరిగిన కొన్ని మాసాల్లోనే ఈశాన్య భారతంలో వేర్పాటువాద ఉద్యమాలకు పాకిస్తాన్ నిధులు ఇవ్వటం ప్రారంభించింది. ఇందుకు ప్రతీకారంగా పాకిస్తాన్లో ఫష్తూన్, బెంగాలీ ప్రాంతాల్లో తిరుగుబాట్లకు భారత్ కూడా మద్దతు ఇవ్వటం మొదలుపెట్టిందని ఆయన కథనం. ఇవన్నీ ఇటీవల అవినాష్ పాలివాల్ అనే పరిశోధకుడు బయటకు తెచ్చిన చారిత్రక ఆధారాల మేరకు శామ్ తన పుస్తకంలో పొందుపరిచారు. జవహర్లాల్ నెహ్రూ భారత ఆఖరి వైస్రాయ్ లార్డ్ మౌంట్ బాటన్ సతీమణి ఎడ్వినాల బంధం గురించి ఇప్పటికే అనేక మంది రచయితలు, చరిత్రకారులు చర్చించారు. వీళ్ళిద్దరి మధ్య ఉన్నట్టు చెప్పే ఆ గాఢ బంధాన్ని బట్టే మౌంట్ బాటన్ను జిన్నా నమ్మలేకపోయాడు అన్నది శామ్ కథనం. దీంతోనే పాకిస్తాన్ కు కూడా గవర్నర్ జనరల్ గా మౌంట్ బాటన్ కొనసాగటానికి జిన్నా నిరాకరించాడని శామ్ చెప్తున్నారు. అయితే భారత్ కు కొద్ది రోజులు మౌంట్ బాటన్ గవర్నర్ జనరల్ గా ఉన్నారు. జవహర్ ఎడ్వినాల దగ్గరి బంధం గురించి కావలసినంత సమాచారమే చరిత్రలో దొరుకుతుంది. ఆఖరి వైస్రాయ్ లేదా గవర్నర్ జనరల్ గా మౌంట్ బాటన్ భారతదేశంలో అడుగుపెట్టినప్పటి నుంచి కూడా జవహర్ ఎడ్వినాల అన్యోన్యత పలువురు బ్రిటిష్ అధికారుల వ్యక్తిగత డైరీల్లో కూడా నమోదైంది. ఇందుకు సంబంధించిన కథనాలు ఎక్కువగా రాజకీయ ప్రత్యర్థుల నుంచి వచ్చినప్పటికీ విభజన నాటి తొలి రోజుల్లో తలెత్తిన అనేక సంక్షోభాలకు సంబంధించి తీసుకున్న నిర్ణయాల మీద ఆ ఇద్దరి అన్యోన్యత తనదైన ప్రభావం చూపించింది అన్నది వాస్తవం అని తేల్చారు శామ్. శామ్ రాసిన ఈ పుస్తకంలో విశేషంగా ఆకర్షించే అంశం మరొకటుంది. అది స్వతంత్ర భారత తొలి హోంమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టాల్సిన సర్దార్ వల్లభాయ్ పటేల్ పంతొమ్మిది వందల నలభై ఆరు సమయానికే నాటి బ్రిటిష్ ఇండియా నిఘా వ్యవస్థల మీద గట్టి పట్టు కలిగి ఉండేవారు. ఆఖరికి మౌంట్ బాటన్ వరకు ఏ సమాచారం వెళ్లాలో శాసించే స్థాయిలో పటేల్ ఉండేవారు. కొన్ని విషయాలు పటేల్ తన దాకా రానివ్వడం లేదేమోనని మౌంట్ బాటన్ కు అనుమానం ఉండేదని శామ్ చెప్పారు. రికార్డుల్లో కనిపిస్తున్న దానికంటే ఆనాడు పటేల్ కు తెర వెనుక ఉన్న పలుకుబడి చాలా ఎక్కువని కూడా శామ్ వ్యాఖ్యానించారు. కశ్మీర్ విలీనం వివాదం గురించి కూడా శామ్ కొన్ని విషయాలు ప్రస్తావించారు. సంస్థానాధీశుడు మహారాజు హరిసింగ్ విలీన ఒప్పందం మీద సంతకం చెయ్యకముందే భారత సేనలు కశ్మీర్లో ప్రవేశించాయా అన్నది కూడా చర్చనీయాంశమేనని అంటారాయన. ఇందులో అంటే పాకిస్తాన్ సేనలు గిరిజనుల రూపంలో కశ్మీర్ లోయలోకి ప్రవేశించడం వెనుక ఉన్న అసలు విషయం కూడా చాలా మందికి తెలియదని చెప్తున్నారు శామ్. నిజానికి కశ్మీర్లోకి పాకిస్తాన్ సేనలు జిన్నా అనుమతి తీసుకోకుండానే ప్రవేశించాయని అంటున్నారు శామ్. రెండు దేశాలు స్వాతంత్ర్యం పొందిన కొన్ని వారాలలోనే, అంటే సెప్టెంబర్ పంతొమ్మిది వందల నలభై ఏడు ప్రాంతంలో కొందరు పాకిస్తాన్ అధికారులు కశ్మీర్లో అశాంతిని సృష్టించే కుట్ర పన్నారని, ఆ విషయం జిన్నాకు తెలియకుండా మూడు నెలలు ఉంచారని కూడా శామ్ మొదలుపెట్టారు. ఇందులో ఆంగ్ల సైనిక అధికారులు కూడా తమ వంతు పాత్ర నిర్వహించారట. గిల్గిత్లో మహారాజా వద్ద పనిచేసే అధికారిని అరెస్ట్ చేయటం ఒక ఆంగ్ల సైనికాధికారి మద్యం మత్తులో ఉండగా జరిగింది. రెండు సీసాల జిన్ తాగేసి అతను ఈ పనికి పూనుకున్నాడు. నిజానికి స్వాతంత్ర్యం వచ్చిన తొలి రోజుల్లో ఆంగ్లేయులే మనకు పాకిస్తాన్కు మిలిటరీ అధికారులుగా వ్యవహరించారు. వీళ్ల ఆగడాల్ని అరికట్టిన వారు కూడా సర్దార్ పటేలే. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి బంగ్లాదేశ్ విమోచనకు సంబంధించి కూడా శామ్ ఆసక్తికరమైన చారిత్రక అంశాలు వెల్లడించారు. క్యూబన్ క్షిపణి సంక్షోభం పేరుతో ఆడిన నాటకం అందులో ఉందని ఆయన అంటారు. అది కూడా ప్రచ్ఛన్న యుద్ధంలో భాగమేనని కూడా చెప్పారు ఆయన. అమెరికా పాకిస్తాన్కు అనుకూలంగా బంగాళాఖాతంలోకి అణ్వాయుధాల నౌకలను పంపగా రష్యా వెంటనే భారత్కు అనుకూలంగా అణు జలాంతర్గాములను మోహరించింది. యెమెన్ నుంచి మయన్మార్ వరకు చోటు చేసుకున్న భౌగోళిక పరిణామాలు, అందుకు సంబంధించిన కథనాలు చాలా వరకు ప్రజల మనోఫలకాల నుంచి అదృశ్యమైపోయాయి. బ్రిటిష్ రాజు పరిధిలోని భారత భూభాగం ఎంతో మనమే మర్చిపోయామని శామ్ అన్నారు. విదేశీ పాలకులు భారత భూభాగాన్ని ఖండఖండాలుగా నరికారు. బ్రిటిష్ జాతి పాలనా కాలం చూస్తే అరవై ఒక్క సంవత్సరాల్లో ఏడు సార్లు భారత్ విడిపోయింది. బర్మా మాత్రమే కాదు, శ్రీలంక కూడా మన దేశం నుంచి విడివడిన భూభాగమే. మొదట భారతదేశం నుంచి ఆఫ్ఘనిస్తాన్ పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో విడిపోయింది. నేపాల్ పంతొమ్మిది వందల నాలుగులో వేరుపడింది. భూటాన్ పంతొమ్మిది వందల ఆరులోను, టిబెట్ పంతొమ్మిది వందల ఏడులోను, శ్రీలంక పంతొమ్మిది వందల ముప్పై ఐదులోను విడిపోయాయి. ఆ ప్రకారం చూస్తే అఖండ భారతదేశం హిమాలయాల నుంచి హిందూ సాగరం వరకు, ఇరాన్ నుంచి ఇండోనేషియా వరకు ఉండేది. పద్దెనిమిది వందల యాభై ఏడులో భారత భూభాగం ఎనభై మూడు లక్షల చదరపు కిలోమీటర్ల వైశాల్యంతో ఉండేది. మరి ఇప్పుడు ముప్పై మూడు లక్షల చదరపు కిలోమీటర్లు. ఒకనాడు సింహళం, సింహళ ద్వీపం పేరుతో ఉనికిలో ఉన్న శ్రీలంకను పంతొమ్మిది వందల ముప్పై ఐదులోనే బ్రిటిష్ పాలకులు భారత్ నుంచి వేరు చేశారు. సింహళం తర్వాత సీలోన్ అయింది. ఆపై శ్రీలంక పేరుతో పిలుచుకుంటున్నారు. అశోకుని కాలంలో శ్రీలంక పేరు తామ్రపర్ణి. అశోకుని కుమారుడు మహేంద్ర కూతురు సంగమిత్ర బౌద్ధమత వ్యాప్తికి శ్రీలంక వెళ్లారు. ఆఫ్ఘనిస్తాన్ పూర్వకాలం పేరు అపగనస్థాన్. అలాగే అక్కడి కందహార్ అసలు పేరు గాంధార. అపగనస్థాన్ శైవారాధనను పోషించిన ప్రదేశం. గాంధార అంటే మహాభారతంలోని గాంధారి పుట్టిన దేశం, అంటే శకుని రాజ్యం. మొఘల్ పాలకుడు షాజహాన్ కాలం వరకు కూడా కాందహార్ను గాంధారగానే పిలిచారు. పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో బ్రిటన్ రష్యాల మధ్య జరిగిన గండమాక్ ఒప్పందం మేరకు ఆఫ్ఘనిస్తాన్ ప్రత్యేక దేశంగా ఉండటానికి ఆమోదించింది. నేపాల్నే మన పురాణాల్లో దేవధర్ అని ప్రస్తావించారు. సీతా మహాసాధ్వి జన్మించిన జనక్పురి, బుద్ధుడు జన్మించిన లుంబిని ఇక్కడే ఉన్నాయి. ఇది హిందూ దేశంగానే చిరకాలముంది. ఇక్కడ రాజరికం ఉండేది. రాజును నేపాల్ నరేష్ అని పిలిచేవారు. అశోకుడు, సముద్రగుప్తుల కాలంలో ఇది భారత్ భూభాగం. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నేపాల్ రాజు త్రిభువన్ సింగ్ తమ దేశాన్ని భారత్లో విలీనం చేసుకోవాల్సిందిగా ప్రథమ ప్రధాని నెహ్రూను కోరారు. కానీ నెహ్రూ తిరస్కరించారు. టిబెట్ కు చరిత్రలో ఉన్న పేరు త్రివిష్టం. పంతొమ్మిది వందల ఏడులో బ్రిటన్ కు చైనాకు మధ్య జరిగిన ఒప్పందం మేరకు ఇది రెండు ముక్కలైంది. ఒక భాగం చైనాకెళ్లింది, రెండో భాగం లామాకెళ్లింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో చైనాకు వెళ్లిన టిబెట్ భాగం వారిదేనని నెహ్రూ ప్రకటించారు. నెహ్రూ తీసుకున్న నిర్ణయాల్లో ఇది కూడా వివాదాస్పదమే. భూటాన్ అసలు పేరు భూ ఉద్దాన్, అంటే ఎగువ ప్రాంతం. పంతొమ్మిది వందల ఆరులో దీనిని భారత్ నుంచి విభజించారు. థాయిలాండ్, కాంబోడియా, మలేషియా, ఇండోనేషియా భారతీయ సంస్కృతి సంప్రదాయాలు, సంస్కృతం పరిఢవిల్లిన ప్రాంతాలే. శామ్ డాల్రింపుల్ అభిప్రాయాల్ని పరిశీలించిన తర్వాత మనకు ఒక విషయం అర్థమై ఉంటుంది. శామ్ వివరణ అంతా గతం. కానీ ఈ దేశాన్ని మరోసారి వీలైతే వీలైనన్ని సార్లు విభజించాలన్న కుట్రలు దేశంలోనూ అంతర్జాతీయంగానూ ప్రయత్నాలు ఇప్పుడు జరుగుతూనే ఉన్నాయి. వాటిని ఎలా ఎదుర్కోవాలి? హిందువులు కూడా నివసించడానికి ఒక దేశమంటూ ఉండక్కర్లేదా? ఆలోచించాలి మరి. ఇది జాగృతి తెలుగు వారపత్రిక సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక భారత్ను ఎన్నిసార్లు ఖండించారు. నమస్కారం.